ఇది చూడండి పొలాలు, పొలాలు, ఇల్లులు. ఇది ఊరు అనుకుంటున్నారు కదా, మేము ఊరికి పోయాం అనుకుంటున్నారు కదా.
ఇంకో ఈ సైకిల్ మీద నీళ్ళు తీసుకొని పోదాం.
ఏ, అవును, సైకిల్ మీద నీళ్ళు పోసుకోవాలనుకుంటున్నాం. ఏ అర్జున్, అక్కడ ఒక పైప్ ఉంది కదా, ఆ పైప్ లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కుండలో ఆ వాటర్ క్యాన్లో పట్టుకొని మేము కుండలో పోసి తాగుతాం. సార్ కిందికి పోవచ్చు. జారు కింద పడుతున్నాను అనుకుంటున్నారు కదా, దీనికి మట్టితో చేసిన మెట్లు ఉన్నాయి, అందుకే కింద కింద కలుగుతున్నాం.
దిగు,
కూర్చోవచ్చు కూడా,
కూర్చోవద్దు, దిగు
కూర్చోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా
దిగు.
కొంచెం దిగా కూర్చో. అక్కడ ఒక రాయి ఉంది, ఆ రాయి వేసి కిందికి వంగితే కనపడతావు.
Okay.
Hello hello friends, hello, మా డాడీ పడుతున్నారు ఫ్రెండ్స్, మా డాడీ నీళ్ళు పడుతున్నాడు ఫ్రెండ్స్.
ఇలా
ఏ అలా పట్టాలి, మా డాడీ నీళ్ళు పడుతున్నాడు. ఇది నొక్కాలా?
నేను కనపడుతున్నా మహావీర్, కనపడుతున్నా. నీ ఏళ్ళు అడ్డం వస్తుంది.
కనపడుతున్నావు, కనపడుతున్నావు.
కనపడుతున్నానా? ఓకే.
ఏ డాడీ ఈ బటన్ నొక్కనా?
ఏమో నొక్కొద్దు, నువ్వేది నొక్కకాదు.
హలో డాడీ ఏం చేస్తున్నావు? నేనే
నీ ఏళ్ళు కనపడుతున్నాయి, ఏలు ఏలు. ఓకే ఓకే, అట్లా పడు.
డాడీ.
నీళ్ళు పడుతున్నా మహావీర్,
ఓహో
నేను కనిపిస్తున్నా. దాన్ని ఇట్లా పట్టుకో ఇంక అంతే. ఈ ఏళ్ళు కాని రాకుండా అట్లా పట్టుకో, ఇంకా ఏం అనకాకు, ఏం ముట్టుకోక, ఏది ఎట్లా వచ్చినా ఏమన్నా. ఇంక చూడు,
హలో, ఏం చేస్తున్నావు?
నీళ్ళు పడుతున్నా మహావీర్.
ఓహో నీళ్ళు ఎలా పడతావు? దాంట్లోంచి కింద నీళ్ళు పడుతున్నాయి చూసుకో కింద.
ఆగు, నీ ఏలు అడ్డం వస్తుంది.
అబ్బా
ఆగు, నీళ్ళు పడతాను.
మనం ఎక్కడికి వచ్చాం చెప్పు, మనం ఎక్కడికి వచ్చాం?
రోజు వాటర్ తీసుకుపోవడానికి
అవును, ఇగో ఇది చూడండి సముద్రం, చూడండి సముద్రం, సముద్రం చూడండి ఎంత బాగుందో.
అవసరం కాదు.
సముద్రం,
ఇటు పట్టు, ఇటు పట్టు మహావీర్.
సముద్రం కాదు, బాగుంది కదా? సముద్రం కాదు ఫ్రెండ్స్, మొక్కలు మొలిచాయి ఫ్రెండ్స్. అయ్యో అక్కడ చూడండి, మొక్కలు మొలిచినాయి. మేము రోజు వచ్చేటప్పుడేమో ఆ మొక్కలు మొలిచిలేవు. ఇదిగో డాడ్, కింద వస్తున్నావేంది నీళ్ళని పట్టి?
కడుగుతున్నాం.
ఓహో, సబ్బు లేదుగా, ఎట్లా కడుగుతావు?
సబ్బు అవసరం లేదు.
ఓహో.
మామూలుగా కడిగితే చాలు. నీ ఏలు అడ్డం వస్తుంది.
నేను కనపడుతున్నావు.
Okay, okay.
ఏ.
ఇట్లా దగ్గరికి రా, దగ్గరికి రా. నీ చిటికెనేలు తీ అడ్డం. అట్లా పట్టుకో.
అయ్యేంటి చిన్న గిన్నెలా ఉన్నాయి? మూతలా?
తీసి పెట్టకాకు.
ఓకే.
నాకల్లే పెట్టు.
ఓకే. మడ్డి పేరు, ముడ్డి పేరు, గడ్డ పేరు. ఇదిగో మేము సైకిల్ మీద వచ్చాం ఫ్రెండ్స్. మా సైకిల్ చూపిస్తా. అదిగో చూడండి, సైకిల్ అది ఇలానే ఉంది కదా. అది దీంట్లో జంతువులు ఉండవు ఫ్రెండ్స్. దీంట్లో జంతువులు, పులులు ఉండవు ఫ్రెండ్స్. పొలాలు చూపియనా? ఇక పొలాలు, పొలాలు బాగున్నాయి కదా పొలాలు, మిల్లులు.
కాలువ, ఈ కాలువ ఉంది.
ఏ కాలువ?
నీ చేతిలో అడ్డం వస్తుంది. ఇదే ఈ కాలువ.
ఇది కాలువ. వావ్.
లోపలికి పోకాకు.
ఎందుకు?
ఇటు పెట్టి, ఇంకా ఇటు పెట్టు. ఇది అయిపోయింది నీళ్ళు మొత్తం. నీ ఏళ్ళు అడ్డం వస్తుంది.
బాగున్నాయి కదా, చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. కాళ్ళు పడితే దీంట్లో.
ఇటు పట్టు మా.
కాళ్ళు పెడితే చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి.
ఆ?
చల్లగా ఉన్నాయి డాడీ. రోజు వస్తే అక్కడ మొక్కలు లేవు కదా, ఇప్పుడు చూడు అక్కడ మొక్కలు ఉన్నాయి.
ఎక్కడ?
అక్కడ.
ఇది పట్టుకో.
రోజు వస్తే మొక్కలు వస్తాయి కదా. మనం రోజు వస్తే మొక్కలు లేవు కదా ఇక్కడ చెట్లు. ఇప్పుడు చూడు ఎలా చెట్లు వచ్చినాయో. అది చూడు, అది చూడు పొలాల కల్లి.
అవును, కానీ ఇంకా నేను ఇది ఎక్కుతా, కానీ నన్ను తీస్తున్నా. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ముద్దు పేరు. మా డాడీ పైకి ఎక్కుతున్నాడు ఫ్రెండ్స్. హలో, మా డాడీ పైకి ఎక్కుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా డాడీ పైకి ఎక్కుతున్నాడు. ఏం చేస్తున్నావు? ముడ్డి చూపిస్తున్నావు మరే. పేరే మీకోసం నీ పేరు చల్లగా ఉంది ఫ్రెండ్స్.
నేను కనపడాలి.
కనపడుతున్నావులే, మంచిగా కనపడుతున్నావు. సూపర్.
మళ్ళీ ఇది తీసి ఇది పోయేది కూడా తీ.
ఇంకో క్యాన్, మేము రెండు క్యాన్లు తెచ్చినాం ఫ్రెండ్స్. అవి రెండు సేమ్ ఉన్నాయి. రోజు తెస్తాం ఫ్రెండ్స్. నీళ్ళు అయిపోయినాయి ఎప్పుడల్లా మా ఇంట్లో. ఇదిగా పెట్టాడు, కనపడుతున్నావు.
మహావీర్ ఇటు.
నీళ్ళలో కాళ్ళు పెడితే చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి.
మహావీర్ మొహం కడుక్కో ఇదిగో నువ్వు.
మొహం ఎలా?
నేను నిన్ను తీస్తా. ఇగో ఇట్లా ఇట్లా పట్టుకొని.
నన్ను
మహావీర్ మొహం కడుక్కో.
కాళ్ళు కడుక్కో.
కాళ్ళు మొహం రెండు కడుక్కో. ఈ నీళ్ళు ఇవి కృష్ణానది నీళ్ళు, మిషన్ భగీరథ.
ఫ్రెండ్స్ నేను ముఖం కడుక్కుంటా.
కడుక్కో.
మా ఊర్లోనే ఉన్నాం. మా ఊరు
దూరం జరుగు, మొత్తం బట్టల మీద పడుతుంది. కడుక్కో కడుక్కో
ఆహా,
కడుక్కో.
చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే ఏముంటాయి? ఈ చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే ఏముంటాయి?
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఏముంటాయి?
కిందికి వంగు, కిందికి వంగు, కడుక్కో.
ఫ్రెండ్స్, దాంట్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు బకెట్లో వస్తాం స్నానం చేస్తే బాగుంటాయి.
అయ్యా అవి మంచి అంత మంచిగా ఉండవు మహావీర్.
అయితే ఈ నీళ్ళు
కడుక్కో, మొహం కడుక్కో, వంగు వంగి కడుక్కో. చెంపలు కూడా కడుక్కో, మూతి చెంపలు మెడ కింద. కొన్ని తాగి ఎట్లున్నాయో చూడు.
బాగున్నాయి.
తాగు తాగు తాగు.
మళ్ళీ బుడగలు వస్తున్నాయి కదా. ఈ పైప్ లోంచి నీళ్ళు వస్తున్నాయి.
ఈ పైపులోంచి ఓ ఇలా ఇలా ఇది మిషన్ భగీరథ పైపు.
డాడీ, మన ఓ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు క్రెప్పర్ ఉందిగా.
జరుగు జరుగు.
ఓ ఇప్పుడు వచ్చినప్పుడు ఈడ ఒక తేలు ఉంది కదా.
తేలు కాదు అది,
అరే తేలు
క్రాప్స్ ఎండ్రకిత్త.
నేను కూడా ఎండ్రకిత్త కూడా వచ్చింది.
ఇంక పో, ఎక్కుపో, ఇంక పో, ఎక్కుపో మహావీర్.
బాగుంది.
మళ్ళీ కిందికి వస్తా.
దిగు.
ఓరే పాప గాడి గాడి अब क्योंकि मम्मी मेरी और మంచి ఇప్పుడు చెప్పులు వేసుకొని దిగుతా. ఓరే పాప నన్ను ఇక్కడ వీటి మీద కాలు పెట్టాలి, దీని మీద కాలు పెట్టాలి, దీని మీద కాలు పెట్టాలి.
దిగు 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 దిగు.
పడవల చిత్తల్లా ఫ్రెండ్స్, ఆ దిక్కి కింద పోతాయి ఆ నీళ్ళు, ఆ దిక్కి కింద పోతాయి చూడండి.
అవును,
ఓందుకేస్తా మళ్ళీ
కడుక్కోమ్మ, మొహం కడుక్కో, చెవులు చెంపలు తడవనే తడవాలి.
మరి అసలు ఎప్పుడు ఇక్కడ బొక్కున్నట్టుంది.
కడుక్కో, మొహం కడుక్కో.
యా మోహన కడుక్కున్నా కదా అని
ఇంక మళ్ళీ ఒకసారి ఇవన్నీ తడవనే తడవాలి, కళ్ళ కింద కడుక్కో.
నేను పైకి ఎక్కేటప్పుడు
ఇంకేమొద్దు. ఎలా ఉంది మహావీర్?
బాగుంది చూడండి. నేను ఇలా అన్నా కదా, అది పెట్టి డాడీ భలే పడింది కదా. మళ్ళీ అంట ఏ భలే అయినాయి కదా రౌండ్గా.
ఇప్పుడు నువ్వు వీడికి రాకున్నట్టయితే ఇదంతా మిస్ అయ్యేవాడు.
అర్థం కాలే,
నువ్వు ఇంటికాడనే ఉన్నట్టయితే ఇవన్నీ మిస్ అయ్యేవాడిగా అంటున్నా.
అర్థం కాలే, మళ్ళీ అర్థం కాలే, మళ్ళీ చెప్పు.
నువ్వు ఇంటి దగ్గరనే ఉన్నట్టయితే ఇప్పుడు ఇదంతా రాకపోదుగా అంటున్నా.
అవును మా మమ్మీ ఉంది.
ఓకే బా,
Bye bye.
Okay bye.
నేను పైకి వెళ్ళేటప్పుడు వాటర్ తాగినట్టు చేస్తా, వాటర్ తాగినట్టు చేస్తా.
తాగు. ఎలా ఉన్నాయి వాటరు?
తప్ప ఉన్నాయి, తప్ప ఉన్నాయి ఫ్రెండ్స్.
చప్పగా ఉన్నాయా?
ఒకసారి టేస్ట్ చూడండి.
గలే గలే మహావీర్.
బాయ్. నేను పైకి వెళ్ళేటప్పుడు వీడియోని, నేను పైకి వెళ్ళేటప్పుడు వీడియోని. అలా ఫ్రెండ్స్, కిందనే ఉన్నా కదా, నేను పైకి వెళ్తున్నా.
ఆ? టాయిలెట్ వస్తే అక్కడ పోయి పో, ఇక్కడ కాదు, అక్కడ పోయి. ఇటు వద్దు, అటు పోయి. కొంచెం జరుగు. మేము వాడి పోయినాక. Bye.
Bye friends.
Bye.
Okay, okay. తమ్ముడు, thanks video తీసినందుకు.
పో అన్నా నువ్వు.
ఎక్కడ తమ్ముడు మీది?
మాది నెల్లూరు అన్న. నేను వెళ్ళిపోతే 20 రోజులు ఇంటికి.
ఆహాహాహా. ఏం చేస్తారు?
నేను ఒక బిజినెస్ కాదులే నాది, నేను పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాడిని.
Thank you.